Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మైసూర్ పప్పు, అదే ఎర్రపప్పు అంటారు కదా, ఎర్రపప్పుతోని టమాటా పప్పు చేద్దాము. ఓకేనా? ముందుగా పచ్చిమిర్చి, టమాటా, ఒక ఉల్లిపాయ అన్నీ వేసుకుందాం, వాటర్లో వేసుకుందాం. పప్పు నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే నేను సిక్స్ వేసాను, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసాను. పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసానండి. ఇంకా టమాటా వచ్చేసి నేను ఫోర్ వేసాను, పెద్దవి, అంటే మరీ పెద్దవి కాదు, మీడియం టమాటా ఫోర్ వేసాను. కొంచెం సాల్ట్, సాల్ట్ మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు పప్పు అయిన తర్వాత కూడా. కారం మీకు మీకు కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా చూసుకొని మీరు వేసుకోండి. నేను కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేస్తాను ఎప్పుడు. మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాము. పసుపు కూడా కొంచెం వేసుకోవాలండి. పసుపు కూడా కొంచెం వేసుకోండి. ఇంకా గ్యాస్ ఆన్ చేసేసి గ్యా గ్యాస్ మీద పెట్టేశాను. నేనైతే ఫైవ్ విజిల్స్ త్రీ విజిల్స్కి ఉడుకుతుందండి, కానీ ఇంకొంచెం మెత్తగా అవ్వడం కోసం నేను ఫైవ్ విజిల్స్ వరకు ఉంచాను. విజిల్ వస్తుంది కదా, నేనైతే ఫైవ్ విజిల్స్ వరకు ఉంచాను. ఒకవేళ మీ వాటర్ని బట్టి ఒక్కొక్కసారి మామూలుగా మోటార్ వాటర్ అవి వాడుతూనైతే సరిగ్గా ఉడకదండి పప్పు. గోదావరి వాటరు, మంజీరా వాటర్ వస్తాయి కదా, వాటితోని బాగా ఉడుకుతుంది. లేకపోతే మినరల్ వాటర్తోనైనా మంచిగా ఉడుకుతుంది. ఒకసారి చూడండి, పప్పు అన్ని వాటర్స్తోనే సరిగ్గా ఉడకదు. ఏ వాటర్ అయితే బాగుంటుందో మీకు తెలుస్తుంది కదా, చూసుకొని వాటర్ పోసుకోండి. ఎక్కువ మరీ ఎక్కువ వాటర్ పోసుకోవద్దండి, ఎందుకంటే విజిల్ వచ్చేటప్పుడు వాటర్ పైకి వస్తాయి. కొంచెం లైట్గా తక్కువనే పోసుకోండి. ఇంకా నేను రైస్ కడిగేసి ఇంకా రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. ఇంకా అది ఇది ఒకేసారి అయిపోతుంది కదా అని ఇంకా రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా మన రైస్ కూడా అవి అయిపోవడానికి వచ్చింది.
ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా పప్పు ఇక పప్పు కూడా హాఫ్ హాఫ్ విజిల్ మొత్తం అంటే అది కూడా ఆఫ్ చేసేసాను ఫైవ్ విజిల్స్ వచ్చాక. ఇంకా విజిల్ మొత్తం ఆవిరి ఉంటుంది కదా, డైరెక్ట్గా ఎప్పుడు ఓపెన్ చేయకండి. ఆవిరి మొత్తం తీసాకే అప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేయండి, లేకపోతే ఫేస్కి వచ్చేస్తుంది, చెయ్యి కూడా కాలుతుంది, ఒక్కోసారి గ్యా పేలిపోయిద్దంట. చూడండి మన పప్పు అయితే మొత్తం నీట్గా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. పప్పు అయితే మంచిగా ఉడికిందండి, టమాటా అన్నీ ఉడికాయి. పోపు వేయడం కోసం ఎండుమిర్చి, పచ్చి వెల్లుల్లిపాయ, ఇంకా జీలకర్ర, ఆవాలు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. బౌల్లో తాలింపు వేయడానికి ఆయిల్ పోసుకుంటున్నాను. ఫస్ట్ అయితే జీలకర్ర, ఆవాలు మొత్తం వేసేసాను. ఆ లైట్గా ఫ్రై ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి. ఆ వెల్లుల్లిపాయ మొత్తం వెల్లుల్లి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. అది కరివేపాకు వీడియో వేసేది స్కిప్ అయిపోయిందండి, అది వీడియో తీయలేదు. ఫస్ట్ అయితే మొత్తం డైరెక్ట్గా పోయకండి, ఎందుకంటే ఎక్కువ డైరెక్ట్గా పోస్తే ఆయిల్ అనేది ఫేస్ మీదకి వస్తుంది, పడుతుంది పైకి జల్లు టైప్ జల్లులాగా. అందుకనే నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ గంటతో తీసి పోస్తానండి. టూ టైమ్స్ పోసిన తర్వాతనే ఆ తర్వాత డైరెక్ట్గా మొత్తం డేక్షాలో కుక్కర్లో మొత్తం అందులో వంపేస్తాను. ఓకేనా? ఇక మేము తినడానికైతే కూర్చున్నామండి. పప్పు రెడీ అయిపోయింది.
ఎందుకు వాయిస్ వెనకాల తీయాల్సిందే వాయిస్.
ఇంకా పప్పు రైస్, వేడి వేడి రైస్ రైస్ అయితే చాలా వేడిగా ఉందండి. నేను వేస్తుంటే మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు. ఒకసారి మీరు ఈ టైప్ ట్రై ట్రై చేసి చూడండి. అసలు ముద్దపప్పు అంటే దింపిన తర్వాత కూడా అట్లా వేసుకొని తిన్నా బాగుంటుందండి taste. Thank you for watching and please subscribe my channel.